ఇప్పుడే అందిన breaking news, Bollywood star hero Salman ఖాన్కు తాజాగా మరోసారి హత్య బెదిరింపులు వచ్చాయి. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు హీరో కారును బాంబు పెట్టి పేల్చేస్తామని, ఆ ఇంట్లోకి చొరబడి మరీ హత్యకు పాల్పడతామంటూ వర్లీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కు తాజాగా వాట్సాప్ మెసేజ్ పంపించారు. అయితే ఈ బెదిరింపుల వెనుక గ్యాంగ్స్టర్ గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ హస్తం ఏమైనా ఉందేమోనని అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే చాలా రోజులుగా బిష్నోయ్ గ్యాంగ్ నుంచి సల్మాన్ ఖాన్కి బెదిరింపులు వస్తున్నాయి. అసలు ఎందుకు వాళ్ళు హీరోను టార్గెట్ చేశారు? ఇప్పుడు హత్య బెదిరింపులు చేసింది ఎవరో తెలుసుకుందాం. సోమవారం రోజు ఉదయం బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ చంపేస్తామంటూ వర్లీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కు తాజాగా వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ముఖ్యంగా హీరో కారును బాంబు పెట్టి పేల్చేస్తామని, ఆయన ఇంట్లోకి చొరబడి మరీ కాల్పులు జరిపి హత్య చేస్తామని ఇందులో రాసుకొచ్చారు. అయితే ఈ మెసేజ్ చూసిన వెంటనే ముంబై పోలీసులు అప్రమత్తమయ్యారు. అయితే దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కూడా చేపట్టారు. ముందుగా హీరోకు ఫోన్ చేసి జాగ్రత్తగా ఉండాలని సూచించారు. మరోవైపు ఈ మెసేజ్ని ఎవరు పంపించారు, ఎందుకు పంపించారో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా ఈసారి కూడా బెదిరింపు బెదిరింపులు పాల్పడింది గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ గ్యాంగే కావచ్చని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా రోజులుగా సల్మాన్ ఖాన్ చంపేస్తామంటూ ఆ గ్యాంగ్ బెదిరిస్తూ వస్తోంది. ఇప్పటికే చాలాసార్లు బెదిరింపులు వచ్చాయి. గత ఏడాది సల్మాన్ నివాసం ఉంటున్న బాంద్రాలోని గెలాక్సీ అపార్ట్మెంట్ వద్ద ఇద్దరు వ్యక్తులు కాల్పులు జరిపారు. అంతకుముందు పన్వేల్ ఫామ్ హౌస్లో చొరబడేందుకు కూడా కొందరు ప్రయత్నించడంతో అప్పట్లో సంచలనం రేపింది. ఇలా తరచూ బెదిరింపులు వస్తూ ఉండడంతో సర్కార్ ఆయనకు why plus సెక్యూరిటీని కూడా నియమించింది. ఈ క్రమంలోనే ఆయన భారీ భద్రత నడుమ తన పనులు చేసుకుంటున్నారు. ముఖ్యంగా సినిమా షూటింగ్స్కి, పబ్లిక్ ఈవెంట్లకు వెళ్ళినా కూడా భారీ భద్రత నడుమ వెళ్తున్నారు. ఇటువంటి సమయంలో మరోసారి బెదిరింపులకు అయితే కనుక బెదిరింపు మెసేజ్ రావడం ఇప్పుడు మరొకసారి కలకలం రేపుతోంది. దీనిపై అయితే కనుక పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు.